అన్న బండి దొరుకుతలే అన్నా నువ్వే అన్నా ప్రయత్నం ఒకటి అన్నా.
ఏం లేదు. చేస్తా బిడ్డ, చేస్తా
ఆఖరి చూపన్న చూసుకొని అన్నా నా తండ్రిని, ఆఖరి చూపన్న చూసుకొని అన్నా.
చేస్తా చేస్తా, నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆఖరి ప్రయత్నం అన్నా, ఆఖరి చూపన్న చూసుకుంటా అన్నా నా తండ్రిని నేను.
చేపిస్తా. అమ్మా అమ్మ, ఏడో ఏడో
బాబు అయ్యా, నా మనవనికి ఏదన్నా చెయ్యి పాంచను.
ఏడో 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 చేపిస్తా అమ్మా.
ఆ ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఎట్లా ఇప్పుడు నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నన్ను కూడా దొరుకుతాడు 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 రంది పెట్టుకో. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమన్నా జరుగుతుంది కదా.
అవునట అయ్యా.
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకు, ఏడోకు.
అయ్యా
రాని సారు మా అయ్య మాకు ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రా,
లేదు బిడ్డ, ఏడవకు బిడ్డ. నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో రావాలని మొక్కుంటున్నాము.
అయ్యా, నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా.
నేను చేస్తాను.
అయ్యా, మేము లేనోళ్ళం అయ్యా. అయ్యా అయ్యా అయ్యా
తల్లి నువ్వు అట్లనకు అట్లనకు, మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను, రంది పెట్టుకో.
అయ్యా,
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్కి పొమ్మంటే పోతలేడు.
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావా హాస్పిటల్కి? నేను పోతావా? పంపి అన్న ఉంటావు, ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడు.
ఏం తినలేడు, ఇంకా వచ్చింది.
కొంచెం చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేనేం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఆయన కలుసుకునే ప్రయత్నం చేస్తాను.
సరే
ఏడో చేస్తా బిడ్డ, మాకు ఇంకేం పని ఉంది,
మా అయ్యను మాకు లెంకిరి సారు, ప్రాణాలతోటి లెంకిరి సారు.
చేస్తా బిడ్డ, చేస్తా. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, అట్లా భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేం. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా, దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఈయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా, ఎంతగానో వచ్చింది అయ్యా, ఇల్లు ఎట్లా వచ్చింది అయ్యా.
అట్లనే ఆశపడుతున్నాం సార్ మేము.
అయ్యా అదైపోయిండు అయ్యా.
ఏం లేదా, చెప్పిస్తాం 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 అమ్మ, టెన్షన్ పడకు, మన వాళ్ళు అందరూ ఉంటారు, మన వాళ్ళు అందరూ ఉంటారు.
అయ్యా
మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా, ఒకసారి మాట్లాడొస్తా అధికారులు.
సరే అయ్యా. హాస్టల్కి తోలుకొచ్చిన నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా. అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలపటలు తోలుకొని వచ్చిండు అయ్యా. అయ్యా అయ్యా నేను ఆయన చేసుకొని నిన్ను ఏం అది కాలేను అయ్యా. అయ్యా.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడితే దేవులాడి బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూరి, అనకూరి, బాడీ అది ఇది అనకూరి, మీరు బతికే ఉన్నాడని అనుకుందాం. చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము, దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకు, భయపడకురు, ఏడోకరు. మీరు వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ 1. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇలా మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను నీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా.
Sir sir.
అవి పుచ్చుకుంటాయి, అందులో ఏమైనా పుచ్చుకుంటాయి.
అయితే మీరు ఉండగానే పడ్డది.
మేము పడుకున్నాం సార్, పడుకున్నాకనే పడ్డాయి.
అది పడ్డది.
మొత్తం మొత్తం పడ్డది.
3 గంటల వరకు పడ్డాయి సార్.
చూడు.
ఈ పర్రె చూడలే, పాతదే కదా.
ఇప్పుడే గోడ.